Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ సంక్రాంతి నోము వీడియో వచ్చేసి కొండూరి అన్నపూర్ణ గారు చిన్న మల్లారెడ్డి నుంచి పంపించారు. అన్నపూర్ణ గారి సంక్రాంతి నోములు చూసే ముందు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళు రెగ్యులర్గా నోముకునే వాటితో పాటు రామ జన్మభూమి స్థాపన ఉంది కదా, దాని కొరకు ఐదు దీపాలు, హనుమాన్ చాలీసాలు కూడా పెట్టుకొని నోముకున్నారు. అలాగే ఈసారి సంక్రాంతి సోమవారం రావడంతో అర్ధనారీశ్వర నోము కూడా చేసుకున్నారు. అర్ధనారీశ్వర నోము కోసం ఇలా ప్లాస్టిక్ బుట్టలు, డబ్బాలు పెట్టుకొని వ్రతకథల పే పేపర్స్ జిరాక్స్ పెట్టుకొని నోముకున్నారు. దీంతో పాటు కైలాస పర్వతం నోము కూడా చేసుకున్నారు. చాలా అందంగా అలంకరించుకున్నారు. మట్టి ప్రమిదలు, రుద్రవత్తులు, విభూతి ఉండలు, రుద్రాక్షమాలతోటి చాలా అందంగా అలంకరించుకున్నారు. ఈసారి సంక్రాంతి సోమవారం రావడంతో శివుడికి సంబంధించిన నోములన్నీ కూడా ఎక్కువ చేసుకున్నారు. అందులో ఈ కైలాస పర్వతం నోము, అర్ధనారీశ్వర నోము, శివముష్టి అట్లాంటి చాలామంది చేసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా అరేంజ్ చేసుకున్నారు ఈ కైలాస పర్వతం. అన్నపూర్ణ గారు, మీ సంక్రాంతి నోముల్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదములండి. ఇంకా మీ నోముల అలంకరణ కూడా చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మీ వీడియోస్ కూడా మా ఛానల్లో చూడాలనుకుంటే నా నంబర్కి వాట్సాప్ చేయండి. నా నంబర్ వచ్చేసి nine zero three two three two four two eight nine. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.